మన క్రైస్తవ జీవితంలో మనం వెతకడానికి, మనం తట్టడానికి, మనం అడగడానికి దేవుడు ఆయన రాజ్యము, ఆయన రాజ్య సంగతులను ఇచ్చాడు. నీవు క్రీస్తుకు సంబంధం లేని వ్యక్తిగా అన్యజనులు అడిగినట్టుగా ఆయనను అడగడానికి ప్రయత్నం చేయొద్దు. నువ్వు క్రైస్తవునిగా, క్రైస్తవ విశ్వాసంలో ఉన్న వ్యక్తిగా, క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకున్న వ్యక్తిగా, క్రీస్తు అభిషక్తుడు అన్న జీవితాన్ని నమ్ముతున్నటువంటి నీవు, నువ్వు అడగడానికి పరలోకములో చాలా సంగతులు ఉన్నాయి. నీవు తట్టడానికి పరలోకంలో చాలా సంగతులు ఉన్నాయి. నువ్వు వెతకడానికి పరలోక సంగతులు చాలా ఉన్నాయి. కాబట్టి నీవు దేవుని సంతానంగా నువ్వు వెతకాల్సినటువంటివి పరలోక సంబంధమైనవి, ఆయన రాజ్య సంబంధమైనవి. ఆయనతో ఉండడము, ఆయన రాజ్య వారసునిగా ఆ రాజ్య వారసత్వాన్ని బట్టి ఆ రాజ్యములో ఉన్న సంగతులను నీవు తెలుసుకొని నువ్వు తీసుకోవడం అన్నటువంటిదే నీ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయంగా అనుదినము ఉండాలి. ఇలా నువ్వు ముందుకెళ్తుంటే
ఇవన్నీ మీకు కావలెనని మీ పర
ఏవన్నీ ఏవన్నీ మీరు గమనించండి. ఈరోజు మీకున్న నీడు అది ఏ రూపంలో ఉన్నా అవి మూడు దాంట్లో ప్యాక్ చేయబడ్డాయి. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఈరోజు నీకున్న సమస్య ఈ మూడింటి మధ్యలోనే ఉందండి. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఈ ఈ మూడిట్ల మధ్యలోనే నీకున్న ప్రతి సమస్య ఇరుక్కుపోయింది, ప్యాక్ చేయబడి ఉంది, దాంట్లోనే ఉంది. కానీ ఇలాంటి వాటిని వెతకడానికి, ఇలాంటి వాటిని తట్టడానికి నీ క్రైస్తవ జీవితం లేదు. దేవుని వాక్యం చెబుతుంది, మొట్టమొదట ఆయన రాజ్యాన్ని, మొట్టమొదట ఆయన రాజ్యాన్ని, మొట్టమొదట నీతిని కాదండి, మొట్టమొదట ఆయన రాజ్యాన్ని, తర్వాత ఆయన నీతిని వెతకాలట.
ఆయన రాజ్యమును నీతిని.
నీవు నీ క్రైస్తవ జీవితంలో వెతకడానికి, అడగడానికి కొన్ని సంగతులు ఉన్నాయి. అవి ఎక్కడున్నాయంటే పరలోకంలో ఉన్నాయి. అవి మాత్రమే ఆ రాజ్యానికి వారసుడైనటువంటి నీవు పరలోకమందున్న మా తండ్రి. ఇప్పుడు తండ్రి అని ఆయన పిలిచిన తర్వాత నీకు కావాల్సిన వాడిని ఎక్కడున్నట్టు, నీ హక్కు ఎక్కడున్నట్టు, నీ అధికారం ఎక్కడున్నట్టు, నీకు ఒక లీగల్ రైట్ అనేది ఎక్కడున్నట్టు, ఎవరిని అడిగి ఎవరివి తీసుకోవడానికి నీకు లీగల్ రైట్ ఉంది, నీకు హక్కు ఉంది, నువ్వు దేనికి వారసును అవుతావో దాన్ని కదా, అక్కడి నుంచే కదా నువ్వు తీసుకోవాల్సింది. నీవు ఆయనను తండ్రి అని పిలుస్తున్నావు అంటే నువ్వు అనుదినము ఆయనవి ఆయనవి నువ్వు తీసుకోవాలి, ఆయనవి నువ్వు వెతకాలి, ఆయనవు నువ్వు తట్టాలి. అందుకని ఆయన ఏం చెప్తున్నాడంటే, మొట్టమొదట నా రాజ్యాన్ని నీతిని వెతికితే ఇవన్నీ. ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి, కన్నీరు గార్చాలి, ఉపవాసం ఉండాలని దేని గురించి అయితే అనుకుంటున్నావో అవన్నీ నువ్వు ఆయన రాజ్యాన్ని నీతిని వెతికితే వచ్చేస్తాయంట.